దైవమా స్తోత్రములు, గొప్ప దైవమా నీకు స్తోత్రం, నమ్మకమైన తండ్రి నీకు స్తోత్రం ప్రభు. హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తిరిగి నీ ప్రజలతో కలిసి ప్రభు నీ వాక్యాన్ని నేర్చుకోవడానికి నువ్వు ఇస్తున్నటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవ, నీ స్వరం వినిపించి నీ నామం గొప్ప చేసుకోమని, ప్రతి ఒక్కరికి అర్థమవుగా గ్రహించే రీతిగా పరిశుద్ధాత్మ మా అందరితో మాట్లాడి నామం గొప్ప చేసుకోమని యేసు విశ్వాసం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరి రాత్రి కాల సమయంలో ఆయన పాసనకి సమకూర్చినందుకై నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, మనము గాదు యొక్క కుమారుడు ఐదవ కుమారుని గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, గాదు యొక్క కుమారుడు ఏరి అనగా ప్రియులారా హెచ్చరించేవాడు లేక పురికొల్పువాడు అని అర్థం. ఇది ప్రవక్త యొక్క ప్రవక్తల యొక్క పరిచర్యను చూపిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రవక్త యొక్క పరిచర్య ఏ రీతిగా ఉంటుంది, ప్రవచనం ఏ రీతిగా ఉంటుంది, ప్రవచించే వారు ఏ అనుభవంతో ప్రవచిస్తారు అన్నటువంటి యొక్క విషయాలన్నీ మనం నేర్చుకున్నాం. అలాగే పోయిన వారంలో ప్రియ ప్రవక్త దేవుని సన్నిధిలో ఉంటూ మధ్యవర్తిత్వం ఏ రీతిగా చేస్తాడో ఆ విషయాన్ని కూడా ప్రియులారా పోయిన వారం నేర్చుకున్నాం. ఈ దినము చివరిగా ప్రియమైన బిల్లారా, ప్రవచనము అందులో ఉన్నటువంటి యొక్క కార్యాలు రాసు కావాల్సిన వారు రాసుకోండి. అంటే ప్రవచించేటువంటి యొక్క అంటే ఏ ప్రవచనమైతే మన ముందుకు వస్తుందో అది ఎవరి ద్వారానైనా సరే దేవుని ఆత్మ ద్వారా ప్రవచించేటప్పుడు ఆ ప్రవచనములో మరి సంఘానికి కలిగేటువంటి యొక్క క్షేమము ఏ రీతిగా ఉంటుంది, ఏ ఏ విషయాల్లో ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ యొక్క రాత్రికాల సమయంలో ధ్యానించబోతున్నాం. అందు నిమిత్తమై ప్రియులారా మనందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక పద పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము రెండో వచనాన్ని చదువుదాం. రెండో వచనాన్ని చదువుదాం. కొరింథీయులు రాసినటువంటి కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. ఎందుకనగా భాషలతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు. మనుష్యుడెవడను గ్రహింపుడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. ప్రవచనము అనేటువంటిది ఏంటంటే మనుషులతో మాట్లాడటం. అర్థమైందండి? దేవుడు మనిషితో మాట్లాడటం. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా మనుషులతో మాట్లాడేది.
ఈ విషయాన్ని బాగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకో. అంటే మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడేటువంటిది. ఇది బాగా అర్థం చేసుకోండి. అర్థమవుతుందండి? ప్రవచనం అనేటువంటిది దేవుడు మనుషులతో మాట్లాడేటువంటిది, అంటే మనకి అర్థమయ్యే భాషలో మాట్లాడేటువంటిది అన్న విషయాన్ని మర్చిపోకూడదు మొట్టమొదటిగా. అర్థమైందండి? రెండవది మూడో వచనం చదువుదాం. రెండో పాయింట్ మూడో వచనం చదువుదాం. క్షేమావృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు. ఒక ప్రవచనం వస్తూ ఉందంటే ఆ ప్రవచనము ద్వారా సంఘములో ఉన్నటువంటి యొక్క విశ్వాసులకు ప్రియులారా కలిగేటువంటి యొక్క ఆశీర్వాదము ఏమిటి అంటే, మొట్టమొదటిగా మనం చూసినప్పుడు హెచ్చరిక వస్తుంది. ప్రవచనంలో ఏముంటుంది? హెచ్చరిక ఉంటుంది. హెచ్చరిక అంటే మనందరికి తెలుసు కదండి, జాగ్రత్త, ఫలానా విషయంలో మీరు జాగ్రత్త, లేదంటే ఫలానా ఆపద రాబోతుంది, లేకుంటే ఇంకొక ఏదైనా సరే. అర్థమవుతుందండి? హెచ్చరిక లేకుంటే నీ యొక్క క్రియలు మార్చుకోవాలి. అర్థమైందండి? లేకుంటే ఈ అపాయం రాబోతుంది. ఇలా రకరకాలుగా హెచ్చరికలు ఉంటుంది. అర్థమై ప్రవచనంలో ఏముంటుంది? హెచ్చరిక ఉంటుంది. ఉదాహరణ పాత నిబంధన కాలంలో యెషయా కావచ్చు, యిర్మీయా కావచ్చు, ఇంకా మీకా కావచ్చు, అనేక మంది ప్రియులారా ఏం చేశారు? ప్రజలను హెచ్చరించారు. అర్థమవుతుందండి? కాబట్టి మొట్టమొదటి ఏముంటుంది ఇందులో? హెచ్చరిక ఉంటుంది. రెండోది ఆదరణ కూడా ఉంటుంది. రెండోది అంటే ఆదరణ. ఉదాహరణకి సంఘంలో ప్రియమైన బిల్లారా, దుఃఖముతో ఉండేటువంటి వారు ఉంటారు, బాధలో ఉండేటువంటి వారు, నిరాశతో ఉండేటువంటి వారు ఉంటారు. అలాంటి వారితో ఈ ప్రవచనము ద్వారా దేవుడు ఏం చేస్తాడు? మాట్లాడి వాళ్ళ ఆదరణ కలగజేస్తాడు, ధైర్యము కలగజేస్తాడు. కాబట్టి ప్రవచనంలో ఉండేటువంటి యొక్క లక్షణాలు ఏంటంటే, మొట్టమొదట హెచ్చరిక, రెండోది ఆదరణ ఉంటుంది. ప్రియమైన కావాలంటే అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయం ముప్పై ఏడో వచనం చదువుదాం ఒకసారి. అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయం ముప్పై రెండో వచనము. మరియు యూదాయు సీలయు ప్రవక్తలై ఉండి అందున పెక్కు మాటలతో సహోదరులు ఆదరించి స్థిరపరిచిరి. ఇక్కడ కూడా ప్రవక్తలై వీళ్ళు వీళ్ళు వచ్చి ఏం చేశారు? సంఘానికి అపోస్తులు తెలియపరిచినటువంటి ఒక వాక్యాన్ని, కట్టలను వివరించి వారు ఏం చేశారంట?
మరి వాళ్ళు కూడా ఏం చేశారు ప్రియులారా? పెక్కు మాటల చేత ఏం చేశారు? సహోదరులు ఏం చేశారు? ఆదరించి స్థిరపరిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రవచనము ద్వారా సంఘానికి హెచ్చరిక వస్తుంది, అలాగే ఆదరణ కూడా వస్తుంది. తర్వాత పద్నాలుగు ఇరవై నాలుగు, మొదటి కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగు ఇరవై నాలుగు చదువుదాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగు ఇరవై నాలుగు. అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడే లోపలికి వచ్చిన యెడల అందరికీ బోధ వలన తాను పాపి అని గ్రహించి అందరి వలన విమర్శింపబడును. అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపడును. ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రవచనము ప్రచురము చేయుచు అతడు సాగిలపడి దేవునికి నమస్కారము చేయును. ఇక్కడ ప్రవచించేటప్పుడు ప్రవచనంలో ఏముంటుందంటే ప్రియమైన బిడ్డలారా, పాపములు బయలుపరచబడుతుంది. అర్థమవుతుందండి? ప్రవచనం ద్వారా ఏమవుతుంది? పాపములు బయలుపరచబడుతుంది. ఒక అన్యుడు బహుశా సంఘంలోకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రవచించడం ద్వారా ఆ ప్రవచనము అతని హృదయంలో తాకి ప్రియులారా తాను పాపినని గ్రహించి ఏం చేస్తాడు? పశ్చాత్తాపడతాడు. పశ్చాత్తాపడమే కాకుండా అయ్యో నాలో ఉన్న పాపములు ఇక్కడ దేవుడు బయలుపరిచాడు, దేవుడు నిజముగా ఇక్కడ ఉన్నాడు అని ఏం చేస్తున్నాడు? సాగిలపడి ఏం చేస్తున్నాడు? పశ్చాత్తాపడి రక్షింపబడతాడండి. అంటే ప్రియులారా ప్రవచనము ద్వారా ప్రియులారా మొట్టమొదటి పాపములు బయలుపరుస్తుంది. అనగా రహస్యాలు కూడా బయటకు పడతాయి. ఏ రహస్యాలు? హృదయాంతరంగంలో ఉన్న రహస్యాలు ఏమవుతుంది బయటికి ప్రియులారా బయటికి తెలియపరచబడుతుంది. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రవచించుడు ప్రవచనము ద్వారా ఒక అన్యుడైన వ్యక్తి ఒకవేళ వచ్చినట్లయితే ఆ యొక్క ప్రవచనము ద్వారా ఏమవుతుంది? అతని యొక్క పాపాలు బయలుపరచబడి, అర్థమవుతుందండి, ఏం చేస్తాడు? వెంటనే దేవుడు ఇక్కడ ఉన్నాడు, అయ్యో నేను చేసిన పాపము మరి ఇక్కడ దేవుడు తెలియపరిచాడు, ఇక నిజంగా దేవుడు ఉన్నాడు, నేను ఎవరికి తెలియకుండా చేసిన పాపము ఇక్కడ ఎలా తెలిసింది? పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా ఏమవుతుంది అక్కడ ప్రవచనం ద్వారా తెలియపడుతుంది. అలాగే పశ్చాత్తాప పడతాడు, అతను రక్షింపబడే పడతాడు. కాబట్టి ఇక్కడ మూడో విషయము ప్రవచనము ద్వారా ఏం కనబడుతుందండి? ఉమ్ హృదయ రహస్యములు ఏమవుతాయి? బయలుపరచబడుతుంది. అర్థమవుతుందండి? హృదయ బయలుపరచబడి ఆ వ్యక్తిలో పశ్చాత్తాపం పడుతుంది. బహుశా సంఘంలో కూడా ప్రవచించినప్పుడు సంఘంలో పాపం ఉన్నట్లయితే ప్రియులారా, ఆ పాపం ఏమవుతుంది? బహిరంగపరచబడుతుంది. వెంటనే ఆ యొక్క హెచ్చరిక, ఆ మాట విని వెంటనే పాపం చేసేటువంటి వారు వారు హృదయంలో తాకి ఏం చేస్తారు? వెంటనే పశ్చాత్తాపడి మారు మనసు పొందుతారు. అర్థమైందండి? ఇక్కడ ఇంకో డేంజర్ కూడా ఉంటుంది. ఏం తెలుసా? కొన్నిసార్లు ఎవరో చెప్పిన మాటలు వినేసేసి ఫలానా వ్యక్తి తప్పు చేస్తున్నాడు అని తెలిసినప్పుడు ప్రియులారా, ఇక్కడ ఒక వ్యక్తి అలా అది మనసులో పెట్టుకొని గట్టిగా ఏం చేస్తారు? ప్రవచించేటువంటి ప్రవచనాలు కూడా జరుగుతాయి. అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది ఆ వ్యక్తి హృదయంలో క్రియ జరగదు కదా, అది మొత్తానికి సంఘానికి రాకుండా ఏమవుతాడు? అడ్డగింపబడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దేవుని ఆత్మ ద్వారా ఒక వ్యక్తి రహస్యములు బయలుపరచబడినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? పశ్చాత్తాపడి మారు మనసు పొందుతాడు. ఈ విషయాన్ని బాగా అర్థం. ముఖ్యంగా ఇక్కడ అన్యుల గురించి రాయబడి ఉందండి. ఒకవేళ నువ్వు ప్రవచిస్తున్నప్పుడు అన్యజనులు ఒకవేళ ఉన్నట్లయితే, ఆ దినమే అక్కడికి వచ్చిన వ్యక్తి అయితే, లేకుంటే ప్రియం ద్వారా ఎందుకు ఒక రీతిగా ఆయన వచ్చినప్పుడు అతని యొక్క రహస్యాలు ఏమో బయలు పరచబడతాయి. ఎలాగో ప్రవచనము ద్వారా. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అదే విషయం ఇక్కడ రాయబడినట్టుగా మనం చూస్తుంటున్నాం ప్రియమైన పిల్లలు. కాబట్టి హృదయ రహస్యాలు ఏమవుతుంది? బయలుపరచ ప్రవచనము ద్వారా హృదయ రహస్యాలు ఏమవుతుంది? బయలుపరచబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం మనసులో పెట్టుకోవాలండి. తర్వాత ఆ హృదయ రహస్యాలు బయలుపరచబడినప్పుడు పశ్చాత్తాపం పడతాడు, మారు మనసు పొంది రక్షణ పొందుతాడు. ఈ రీతిగా సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి మొట్టమొదట ప్రవచనం అనేటువంటిది మనుషులతో మాట్లాడేటువంటిది, మనుషుడికి అర్థమయ్యే రీతిగా మాట్లాడేటువంటిది ఒకటి. రెండోది అందులో హెచ్చరిక ఉంటుంది. మూడోది ఆదరణ ఉంటుంది. నాలుగోది నాలుగోది ఆదరణ ఉంటుంది. ఐదోది ప్రియులారా హృదయ రహస్యాలు బయలుపరచబడుతుంది. అలాగే పాపాన్ని ఏం చేస్తుంది? పశ్చాత్తాపడేటట్టుగా చేస్తుంది. ఈ ఆరు విషయాలు మనం బాగా అర్థం చేసుకోవాలి. తర్వాత ఏడో విషయం కూడా ఈ ప్రవచనం ఉండేటువంటి ఒక కార్యం లక్షణం, ప్రవచనం లక్షణాలు మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము, యిర్మీయా ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుదాం. వారు నా సభలో చేరిన వారై అయిన ఎడల వారు నా మాటలు నా ప్రజలకు తెలియజేతురు, దుష్క్రియలు చేయక వారి దుర్మార్గతను విడిచిపెట్టినట్లు వారిని త్రిప్పియుందురు. ఇందులో ఏడోదిగా ప్రియులారా, ప్రవచనము ద్వారా పాపి అయిన మానవుణ్ణి ఏమవడం, పాపం విడిచిపెట్టి ఏమవుతాడు, త్రిప్పుతాడు. అన్నమాట అర్థమవుతుందండి? అంటే ఒక ఆత్మ రక్షింపబడుతుంది. అర్థమవుతుంది? నీ ప్రవచనం ఒకవేళ దేవుడు నీలో నీ ద్వారా ప్రవచిస్తున్నట్లయితే ఆ ప్రవచనం ద్వారా ఒక వ్యక్తి ఏమవుతాడు, పాపం విడిచిపెట్టి పరిశుద్ధ వైపు మలుగుతాడు, అంటే రక్షింపబడతాడు అని అర్థం. ఈ రక్షణ కార్యం అనేది లేకపోతే అది ప్రవచనం కిందకి ఏమాత్రము రాదు. ఇదిలో చాలా మంది ప్రవచిస్తూ ఉంటారండి. దేవునికి ఇల్లు ఇవ్వబోతున్నాడు, లేకుంటే అది ఇవ్వబోతున్నాడు, ఇది ఇవ్వబోతున్నాడు. ప్రియమైన బిల్లారా, ఇదంతా కూడా వాక్యానుసారమైనది కాదు. ఇదంతా కూడా ప్రియులారా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని పెంచేటువంటి కార్యమే తప్ప లోకాన్ని ప్రేమి లోకం వైపు మనిషిని తీసుకుని వెళ్ళేది తప్ప ప్రభు వైపు తిప్పేది కాదు. ఒక ప్రవచనం అనేది వ్యక్తిని, లోకము నశించిపోతున్న మనుషుణ్ణి ఏం చేయడం, ప్రభు వైపు తిప్పేది ప్రవచనం. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. నేను ఆల్రెడీ దీనికి ముందు చెప్పుకున్నాం. ప్రవక్త యొక్క మెయిన్ పరిచర్య ఏంటిదంటే ప్రియమైన బిల్లారా, ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. ప్రవక్త యొక్క మెయిన్ పని ఏంటిదంటే సంఘంలో లోపాలను ఎత్తి చూపించేటువంటిది, లేకుంటే ఉపదేశానికి విరుద్ధంగా ఎవరైతే నడుస్తున్నారో వారిని ఏం చేయడం, ఉపదేశం వైపు తిప్పడం. అర్థమైందండి? మనము పరిశుద్ధ గ్రంథంలో మరి ఎఫెసీయుల రాసిన పత్రిక చూసినప్పుడు క్రీస్తు యేసు మూలరై ఉండగా అపోస్తులు ప్రవక్తలు ఏది వేయబడిన పునాది మీద సంఘం కట్టబడుతుంది అని దేవుని వాక్యం రాయబడింది. ఇక్కడ ఇద్దరిని మెయిన్గా ఎందుకు మెన్షన్ చేశాడు? కాపర్లు ఉన్నారు, అలాగే సువార్థికులు ఉన్నారు, ఇక మిగతా ఉన్నారు. కానీ అక్కడ ఇద్దరిని మాత్రం మెన్షన్ చేశాడు. ఇద్దరిని ఎందుకో తెలుసా? అపోస్తులు అంటే ఏంటి అర్థం అంటే వారు ఉపదేశాన్ని బోధించి ఉపదేశానుసారముగా సంఘాన్ని కట్టేటువంటి వారు. ప్రియులారా ఏంటి సంఘాన్ని స్థిరపరిచేవారు అపోస్తులు. అది అపోస్తుల పరిచర్య. అర్థమైందండి? ప్రవక్త పరిచర్య ఏంటంటే ఏ ఉపదేశము, ఏ పునాది అయితే వేయబడిందో, ఏ ఉపదేశం అయితే వేయబడిందో ప్రియమైన బిల్లారా, ఆ ఉపదేశం నుంచి ఒక వ్యక్తి తప్పిపోతుంటే హెచ్చరించి సరిచేయటం.
అర్థమైందండి? ఆ సరిచేసేటువంటి బాధ్యత, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ పాపం ఉంది, ఎక్కడ తప్పిపోతున్నాడు అని హెచ్చరించి వారిని సరిచేసే పని ప్రవక్తది. అపోస్తుల పనేమో పునాది వేసి పునాది కట్టే పని. ప్రవక్త పని అనేది ఎక్కడ లోపం జరిగింది, ఎక్కడ లోపం ఉంది అని ఆ లోపాన్ని తెలుసుకొని హెచ్చరించి సరిచేసేటువంటి పని. ఉదాహరణకి పాత నిబంధన కాలంలో మోషే దేవుడు ఎన్నుకొని మోషే ద్వారా ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇచ్చాడు, అంటే ఉపదేశాన్ని ఇచ్చాడు. ఇజ్రాయెల్ ప్రజలందరూ, ఇజ్రాయెల్ సంఘం అంతా కూడా ఏం చేయాలి? ఆ యొక్క ఇవ్వబడిన ధర్మశాస్త్రంలో ఉపదేశానుసారంగా నడవాలి. ఆ వేయబడినటువంటి పునాది లేదా ఉపదేశం అనుసరించి, ఆ ధర్మం అనుసరించి ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేయాలి? నడవాలి. కానీ ఎప్పుడైతే వారు ధర్మశాస్త్రం విడిచిపెట్టారో అప్పుడు దేవుడు ప్రవక్తలు లేపాడు. ప్రవక్తలు ఏం పని చేశారు వాళ్ళు? ప్రియులారా, వాళ్ళు ధర్మశాస్త్రం ఎక్కడ తప్పిపోయారో, ఆ తప్పిపోయినప్పుడు ఎలాంటి కష్టము, ఎలాంటి నష్టం, ఎలాంటి శాపం వస్తుందో ఆ విషయాన్ని వారు హెచ్చరిక చేశారు. వారి పని. అర్థమైందండి? అంటే ప్రజలు తిప్పారు మళ్ళీ ధర్మశాస్త్రం వైపు. అర్థమైందండి మాట? ప్రవక్తల పని ఏంటిది? తీసి ధర్మశాస్త్రం ఏం చేశారు? తిరిగి తప్పిపోయిన మానవుని ఏం చేశారు? తిరిగి దేవుని వైపు తిప్పడం ప్రవక్తలు చేసిన పని. అందుకే ప్రవ ప్రవక్తల పరిచయం మనం చూస్తాం. మొదటి నుంచి మీరు పరిచయం చేస్తే అర్థమవుతుంది. అర్థమైంది? అదే రీతిగా కొత్త నిబంధనలో అపోస్తుల పని ఏంటిదంటే ఉపదేశాన్ని సరంగా ఏం చేయడం, సంఘాన్ని నిర్మించడం, సంఘాన్ని కట్టడం. అంటే విశ్వాసుల్ని ఇది సత్యము, ఈ రీతిగా నడవాలి అని ఏం చేయడం, ఆ సంఘాన్ని ఆ రీతిగా నిలబెట్టడం. ప్రవక్త పని అంటే ప్రవచన మూలముగా ఎవరైతే ఉపదేశ వ్యతిరేకంగా నడుస్తున్నారో, ఎవరైతే ఉపదేశం విడిచిపెట్టారో, అంటే ఏ సంఘంలో అయితే ఉపదేశం లేదో, ఉపదేశం దూరం అయ్యారో అలాంటి హెచ్చరిక చేసి ఏం చేస్తాం, తిరిగి ప్రజల్ని తిప్పే పని అండి. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే ప్రవక్త ఎప్పుడు కూడా ఏం చేస్తుంటాడంటే లోపాన్ని ఎత్తి చూపిస్తాడు. ఏం చేస్తాడు పని? లోపం, ఇగో ఇక్కడ తప్పు జరుగుతుంది, ఇక్కడ లోపం, ఇది సరిగా లేదు వాక్యానుసారంగా, అవన్నీ కూడా మళ్ళీ వాక్య ప్రకారమే ఉండాలి.
ఉపదేశాన్ని అనుసరించి ఉండాలని, ఉపదేశానికి వ్యతిరేకం కాదు. అంటే ఉపదేశం వైపు తిప్పే పని ఎవరిది? ప్రవక్తది. పాత నిబంధన ప్రవక్తలు అలాగే చేశారు. ఇప్పుడు కూడా ప్రియులారా, ఇప్పుడు కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? సంఘంలో కూడా ప్రవచనము ద్వారా లేకపోతే ప్రవక్తల ద్వారా ఏం చేస్తున్నాడు? అదే కార్యము జరిగిస్తాడు. ఆ పని, ఆ ప్రవచనం యొక్క పని అదై ఉన్నది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలండి. తర్వాత ఎనిమిదవది ప్రియులారా, పద్నాలుగు ముప్పై ఒకటి, మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పై ఒకటి. అందరూ నేర్చుకున్నట్లు, అందరూ హెచ్చరిక పొందినట్లు మీరందరూ ఒకరి తర్వాత ఒకరు ప్రవచించవచ్చును. ప్రియులారా, ప్రవచనము ద్వారా నేర్ సంఘానికి కొన్ని విషయాలు నేర్పించడం కూడా జరుగుతుంది. అందరూ నేర్చుకునేటట్టుగా ఉంటుంది. అర్థమవుతుందండి? ఇక్కడ ప్రవక్తలు ఏంటంటే వారు ప్రవచించేవారు ఒకరే ఉండరు, చాలా మంది ఉంటారు. కానీ ఒక క్రమాన్ని నియమించాడు, ఒకరి తర్వాత ఒకరు. మొట్టమొదట ప్రవచించుతున్నాడు అనుకోండి, వెంటనే ఇంకో వ్యక్తి ప్రవచిస్తున్నాడు అనుకో, ఫస్ట్ వ్యక్తి ఏం చేయాలి? మౌనం అయిపోవాలి. ఆ తర్వాత రెండో వ్యక్తి ప్రవచించాలి. ప్రియమైన బిడ్డలారా, అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉండాలి. ప్రవచించేటప్పుడు బహుశా కొన్నిసార్లు గృహంలో కూడా రావచ్చు, గృహ కుడికిలో కూడా రావచ్చు, ప్రవచనం చెప్పలేము. కానీ ఎక్కడ ప్రవచనం వచ్చినా కూడా అక్కడ వివేచించే వారు కూడా ఉండాలి. అర్థమైందండి? ప్రవచించేటప్పుడు ఎవరు ఉండాలి? వివేచించే వంటి వారు ఉండాలి. అంటే సింగిల్ గా కాదు, ఎప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు కంపల్సరీగా ఉండాలి. అందుకంటే ఒకరు ప్రవచించేటప్పుడు ఏం చేయాలంట? ఇంకొకరు ఏం చేయాలి? వివేచించాలని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే ఈ దినాల్లో, ఎందుకంటే నా నేను నాకు తెలిసిన మట్టుకు నా అనుభవంలో ప్రియమైన బిడ్డలారా, సంఘ క్షేమాభివృద్ధి కంటే ఎక్కువగా వ్యక్తిగత క్షేమాభివృద్ధి కొరకు ఇంటింట ప్రవచించేటి వారు చాలా మంది ఉన్నారు. అంటే దాని అర్థం ప్రియులారా, పర్సనల్ గా ప్రవచించేటువంటిది. అంటే దాని అర్థం ప్రియులారా, వాళ్ళ క్షేమం కొరకు. అదే చెప్పింది చూడండి, మీకు దేవుడు ఇల్లు ఇవ్వబోతున్నాడు, మీకు పెళ్లి కాబోతుంది, లేకపోతే అదే అయిపోతుంది, ఈ భౌతిక సంబంధమైన విషయాలను ఏం చేస్తారు? బోధించడం, చెప్పడం జరుగుతుంది ప్రవచనాల పేరట. ఇదే యెహోవా వాక్కు అనేటువంటి పేరట రకరకాలుగా ఏమవుతుంది, ప్రవచించడము చాలా స్థలాల్లో జరుగుతూ ఉంది. ఇంకొన్నిసార్లు కొన్ని ప్రవచనాలు ఇవ్వంగానే కొంతమంది ప్రవచన వరం ఉంది, జనాలు నా దగ్గరికి వస్తున్నారు, ఎందుకంటే దేవుడు నా ద్వారా మాట్లాడుతున్నాడు అని చెప్పి సపరేట్ అయిపోయి సంఘాన్ని ఏం చేస్తారు? వాళ్ళ గ్రూపును తయారు చేస్తారు. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి, సంఘం అనేది ఒక్క కృపావరముతో ఏదో ఒక స్వస్థ వరమో, ఒక ప్రవచన వరమో, ఇంకేదో వరముతో సపరేట్గా ఒక సంఘాన్ని నువ్వు కట్టలేవు. గుంపును తయారు చేసుకోగలవే కానీ సంఘం ఎప్పటి నిర్మాణం కాదు. సంఘం అనేది అపోస్తులు ప్రవక్తలు వేయబడిన పునాది మీద కట్టబడాలి. అపోస్తులకి పరిచర్య జరగాలి, ప్రవచన ప్రవక్తలు ఉండాలి, సువార్తికులు ఉండాలి, కాపర్లు ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, ఇదంతా ఉన్నప్పుడే సంఘం అనేది నిర్మాణము చేయబడుతుంది. ఇదే లోకంలో మనం చూసినప్పుడు చాలా మంది నాకు ఒక కృపావరం ఎవరికైనా దొరికింది అనుకోండి, అది పట్టుకొని దేవుడు నన్ను సపరేట్గా వాడుకుంటున్నాను, నేను వెళ్ళి ఏం చేస్తాను, ఇక్కడ ఉంటే నన్ను ఏం చేయరు, పట్టించుకోవట్లేదు, నన్ను ఎంకరేజ్ చేయట్లేదు అని ఏం చేస్తారంటే బయటికి వెళ్ళిపోయేటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఇక్కడ చదవబడిన మాట ఏంటంటే మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పై ఒకటి, అందరూ నేర్చుకున్నట్లు అందరూ హెచ్చరిక పొందినట్లు మీరందరూ ఒకరి తర్వాత ఒకరు ప్రవచించవచ్చును. కాబట్టి ఒక క్రమం ఉంది. కేవలం సంఘంలో ఒక్కరే ఉండరు ప్రవచించేటువంటి వారు, చాలా మంది ఉంటారు. అయితే ఒకరి తర్వాత ఒకరు ఏం చేయాలి? ప్రవచించ. ఎందుకంటే దేవుని ఆత్మ ఒకటే. అర్థమవుతుందంటే దేవుడు వాడుకోవాలనుకున్నప్పుడు ఒకరి తర్వాత ఒకరిని ఏం చేస్తాడు? వాడుకుంటూ ఉంటాడు. అర్థమైంది? కాబట్టి ఒకరి తర్వాత ఒకరు ప్రవచించినప్పుడు సంఘమంతా కూడా ఏది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కంటిన్యూషన్ ఉంటుంది. ఒక నలుగురు ప్రవచిస్తున్నారంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉండదు. అర్థమైందండి? ఎందుకంటే అది మాట్లాడే ఎవరితో, సంఘంతో మాట్లాడుతుంది కాబట్టి ఒక క్రమమైన పద్ధతిలో ఏమవుతుంది, ఆ మాటలు ఉంటాయి. అది విని అందరికేమో నేర్చుకుంటారు అనేక విషయాలు. తర్వాత ఏమవుతారంటే హెచ్చరికలు కూడా పొందుకుంటారు. అమ్మడు అర్థమవుతుందండి? ఇప్పుడు నేను మాట్లాడే వ్యక్తిని ఒక్కడనే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు ఒకే అంశం మీద కంటిన్యూ అవుతుంది కదా. అలాగనే ఒకవేళ నలుగురు ప్రవచిస్తున్నారు అనుకోండి, ఒక్కరి ద్వారా ఒక్కరి తర్వాత ఒక్కరి తర్వాత ఒక్కరి ద్వారా దేవుడు దేవుడు మాట్లాడతాడు. అందులో ఏముంటుంది? ఒక కంటిన్యూషన్ ఉంటుంది. అర్థమైందండి? ఒక్కరికొకరికి ఏ నిధి కాదు, నిధి కాదు. అర్థమైందండి? కన్ఫ్యూజన్ ఉండదు. కానీ ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ప్రియులారా, ఎవరు నిర్లక్ష్య పెట్టేది కాదు. ఎందుకంటే అందరిలో దేవుని ఆత్మ ఉన్నది. దేవుని ఆత్మ ద్వారా ఏం చేస్తున్నాడు? మాట్లాడుతున్నాడు. కాబట్టి ఒకరితో కంటిన్యూగా ఏమవుతుంది, మాట్లాడుతుంటాడు. అందుకే చెప్తున్నాడు, అందరూ నేర్చుకున్నట్లు అందరూ హెచ్చరిక పొందినట్లు మీరందరూ ఒకరి తర్వాత ఒకరే ప్రవచించవచ్చును. మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి. అలాగే పరిశుద్ధుల సంఘం అన్నిట్లో దేవుడు సమాధానకర్త గాని అల్లరికి కర్త కాదు. అల్లరి ఉండకూడదు సంఘంలో.
అలాంటే ఆయన ప్రవచిస్తాడు, ఈయన ప్రవచిస్తాడు, ఈయన అందరూ ఒకేసారి అరుపులు కేకలు ఉండ ఉండేది కాదు. అది అది పద్ధతి కాదు. ఒకరి తర్వాత ఒకరు దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే మాట్లాడేవాడు దేవుడు. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. నాలోనే దేవుడు, ఇంకో వ్యక్తిలో ప్రవచిస్తున్న ఆయనలో దేవుడు ఉన్నాడు. అదే పరిశోధన ఉంటుంది. కాబట్టి సంఘముతో ఏం చేస్తుంది? ఒక్కొక్క మాట ఏమవుతుంది? మాట్లాడడం జరుగుతుంది. అర్థమవుతుందని కంటిన్యూషన్ ఉంటుంది, కానీ కన్ఫ్యూజన్ ఏమాత్రము ఉండదు. ఈ విషయాన్ని మీరు బాగా గ్రహించాలి ప్రియమైన బిల్లారా. తర్వాత ప్రియమైన బిల్లారా, తొమ్మిదో విషయం మనం చదువుకుందాం. ఇంకా రెండు ఇద్దరు కుమారులు ఉంది. ఆ తర్వాత మనము మూడో గ్రూప్ లోనికి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అందరు కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. Hallelujah, praise God, praise Lord, praise Lord, praise Lord, hallelujah. స్తోత్రం రాజా, స్తోత్రం, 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 హల్లెలూయా. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రి కాల సమయంలో ప్రవచనాలు దాని యొక్క లక్షణాల గురించి మనం ధ్యానించున్నాం. కాబట్టి బహుశా దేవుడు నిన్ను రాబోతున్న కాలంలో కావచ్చు, ప్రవచన వరంతో దేవుడు నిన్ను వాడుకుంటాడేమో, అలాగే ఒక ప్రవక్తగా దేవుడు నిన్ను చేయవచ్చును. అయితే ప్రియమైన బిడ్డ, ప్రవచనంలో ఉండవలసిన లక్షణాలు, ప్రవచనం కలిగేటువంటి యొక్క క్షేమము సంఘానికి ఏ రీతి ఉండాలి విషయాలు మనము ధ్యానించిన మనము, అలాగే ఈ ప్రవచనము ఒకవేళ ఎవరి ప్రవచనం మనం ప్రవచనాన్ని వింటున్న మనము నిజంగా ఈ ప్రవచనము దేవుని మూలంగా వస్తుందా, మనసులో నుంచి వస్తుందా, ఏంటి కోసం మనం గ్రహించవలసిన బాధ్యత కూడా మనకు, వివేచించవలసిన జ్ఞానం కూడా మనకు అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని దేవా నాకు ఆత్మ వివేచన జ్ఞానం కూడా అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, thank you Jesus. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఇదిగో ప్రభు, అల్పులం ఏంటంటే మాకు నువ్వు నేర్పించినటువంటి ఈ యొక్క వాక్య సత్యాన్ని నీ బిళ్ళ ముందు పెట్టుంటుండగా నీ బిడ్డలందరికీ నువ్వు బలపరచండి, విశ్వాసం దృఢపరచండి, అలాగే ప్రవచించే బిడ్డలను లేవనెత్తండి, నీ ప్రవచన వరంతో నీ బిడ్డలు నింపండి. అయ్యా, నీ సంఘానికి ప్రవచించేవారు అవసరం, ప్రవచన ప్రవక్తలు అవసరమై ఉన్నారు ప్రభు. కాబట్టి నీ ప్రవచన వరంతోనూ ప్రవక్తలాత్మ నింపి ప్రభు నడిపించాలని ప్రార్థిస్తున్నాను. సాయం చేయని నామం గొప్ప చేసుకోండి. ఈ రాత్రి పూర్తి దీవించండి. రాకడ ఆలస్యమైతే ఇంకా ఇద్దరు కుమారులు నేర్చుకోవాల్సి ఉంది ప్రభు, వారిని కూడా నేర్చుకుని ముందుకు సాగడానికి కృప చూపించమని నామం గొప్ప చేసుకున్నాం. సమస్యలు సమర్పిస్తాం ఏ శ్రమ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం చూడండి మనందరికీ మా లోకంలో సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పైన తోడే నడిపించను గాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.